హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా గుమ్మం ముందు పెట్టిన మొక్క అండి. చూడండి, నాచు గులాబీ చక్కగా ఫ్లవర్స్తో ఉందన్నమాట. ఇలాగ మంచిగా ఉండే మొక్కలు చూస్తే మనసుకి హాయిగా అనిపిస్తుంది కదండి. అందుకని ఇంట్లో కూడా ఇలా మొక్కలు పెట్టానన్నమాట. చిన్న చిన్న బొమ్మలు ఇల్లు సర్దుతుంటే, అంటే ఇవి డైనింగ్ టేబుల్ లోపల ఒక ఉంటుంది గ్లాసు, దాంట్లో ఉండేవన్నమాట. తీసి నేను పైన పెట్టాను. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశానండి. ఇదేమో బొంబాయి చట్నీ, ఇదేమో కొబ్బరి చట్నీ. బొంబాయి చట్నీ మా వారికి అసలు ఇష్టం ఉండదు, అందుకని కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా బొంబాయి చట్నీ కూడా చేశాను అనమాట. ఇదైతే ఈరోజు ఇప్పుడు వస్తారండి, డెలివరీ ఇచ్చేసే వెళ్ళి బ్లౌజు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అందుకనే వీడియో తీసానమాట. ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోతామని చెప్పి ఫోన్ చేశారు, వస్తామండి అని. ఓకే అని చెప్పి గబగబా వీడియో తీశాను. ఇంకా ఇదైతే మా పాప తలకి పెట్టడానికి అని చెప్పి మెంతులు, అలోవెరా, ఇంకా ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. 3 మెంతులు నానబెట్టినవి. ఇంకా ఇది అలోవెరా మధ్యలో ఉంటుంది కదా, అది తీసాను. పైన తొక్కంతా చెక్కు తీసేసి మధ్యలో తీసుకున్నాను. ఇంకా ఆనియన్ అనమాట. ఈ మూడు కలిపి పేస్ట్ చేసి తలకు పెడదామని ప్రిపేర్ చేశాను అనమాట. ఒక్కొక్క వారం అయితే పెట్టించుకోదురండి. నేను ప్రతి వారం ఏదో ఒకటి పెడదామని చూస్తాను, కానీ ఒక్కొక్కసారి పెట్టించుకోదు. కానీ ఈసారి అయితే ఇంకా నేను వినలేదన్నమాట, రుబ్బేశాను. హెయిర్ అంతా పాడైపోతుందండి. లాంగ్ హెయిర్ చక్కగా మెయింటైన్ చేసుకోవాలి అనేసి అంటే, ఏదన్నా రాస్తానమ్మా బా అంటే వద్దు వద్దు అనేస్తుంది, రాయించుకోదు. జుట్టు అంతా ఇప్పటి నుంచే పాడైపోతుంది. ఆల్రెడీ నా జుట్టు అయితే ఎలాగో పాడైపోయింది. డెలివరీలు, పిల్లలు, ఈ సిజరియన్లకి వాటికి వీటికి నీళ్ళు మార్పు అన్నీ కలిపి నా హెయిర్ అంతా అయితే పోయింది, బాగా పోయింది. ఇంకా తర్వాత అయితే నాకు మధ్యలో తలలో పెయిన్ కొరుకుడు అంటారు కదండి, అది కూడా వచ్చిందనమాట. దానికి డాక్టర్ కూడా చూపించి ట్రీట్మెంట్ తీసుకున్నాను, కానీ అంతగా అయితే ఏమీ వర్కౌట్ అవ్వలేదు. నా జుట్టు ఎలాగో పోయింది, పోనీ దీని జుట్టు అన్నా బాగుంది కదా పాపదే అనుకుంటే అది అసలు ఏమీ రాయించుకోదు అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక్కటే రెండు జడలు వేయించుకుంటుంది. ఇంకా మామూలు అప్పుడు ఎప్పుడు రెండు జడలు వేసి రిబ్బన్లు కడతానమ్మా అంటే అస్సలు ఒప్పుకోదనమాట. మా చిన్నప్పుడు అయితే నేను 10th వరకు కూడా రెండు జడలేనండి. రెండు జడలు వేసి పైకి కట్టేసి రిబ్బన్లు వేసి కట్టేసేది మా అమ్మ.
ఎప్పుడైనా పొరపాటున వేసిన రిబ్బన్ ఊడిపోయింది అనుకోండి, అంతే, ఇంకా ఎందుకు ఊడింది రిబ్బను అని చెప్పి మరి వాయగొట్టేదనమాట శుభ్రంగా. ఇప్పుడు పిల్లలకైతే ఆ ప్రాబ్లం ఏమీ లేదు, ఎందుకంటే వీళ్ళని మనం కొట్టట్లేదు కాబట్టి వీళ్ళకి అసలు ఆ భయమే లేదు. వాళ్ళ ఇష్టమే, పెట్టమంటే పెట్టాలి, వద్దంటే మానేయాలి. ఈ మధ్యకాలంలో వాటర్ కూడా చేంజ్ అయింది కదండి, హాలిడేస్కి ఊరది వెళ్ళింది కదా, ఇంకా అక్కడ వాటర్కి ప్లస్ ఎక్కువగా జుట్టు లీవ్ చేసి వదిలేయడానికే ఇష్టపడుతుంది అనమాట. ఎక్కువ శాతం జుట్టు వదిలేస్తుంటుంది. నేనేమో వద్దమ్మా అలా వదిలేస్తుంటే ఇప్పటి నుంచే జుట్టు అలా వదిలేస్తే పాడైపోతుంది, మంచి జుట్టు కదా పాడు చేసుకోవద్దు అంటే దానికేమో ఇప్పుడు విలువ తెలియదు కదా, ఉంది కాబట్టి తెలియట్లేదు. అయినా నా ప్రయత్నం అయితే చెయ్యాలి కాబట్టి నేనైతే ఇలా ఏదో ఒకటి పెడుతూ ఉంటానన్నమాట. అయిపోయిందండి, రాసాను. మెంతులు, ఉల్లిపాయ, అలోవెరా 3 పేస్ట్ చేసి రాసాను అనమాట. ఇది ఒకటే కాదు, ప్రతి వారము వేరే వేరే ఏదో ఒకటి పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇదైతే చికెన్ అండి. చికెన్ జాయింట్లు, లెగ్ పీసులు ఉన్నాయి కదా, వింగ్స్, ఇంకా చిన్న చిన్నవి చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం అనేసి పీసులా చేస్తానన్నాను కదా, అవి పొడవుగా స్ట్రిప్స్లా కట్ చేసినవి, ఇవన్నీ రకరకాలుగా చేసి మొత్తం అవన్నీ మ్యారినేట్ చేసేటప్పటికి ఈ టైం అయిందండి. ఇంకా ఇదిగో కొబ్బరికాయలు తీసి పెట్టుంచాను, కొబ్బరి అన్నం వండాలి. అందుకే మ్యాక్సిమం నేను చికెన్ అయితే సాటర్డేనే తెచ్చేసుకుంటానన్నమాట. ఇలాంటి ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే లేట్ అయిపోద్ది అని. కానీ ఇవాళ అయితే తప్పలేదు, మార్నింగే వెళ్ళి తేవాల్సి వచ్చింది, అందుకే లేట్ అయిపోయింది. ఒక పక్కన కర్రీ వేసి ఇప్పుడేమో కొబ్బరి అన్నానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వంట అయితే చాలా లేట్ అయిపోయిందండి. కనిపించవు కానీ ఇంట్లో పనులు ఓన్లీ వంట ఒక్కటే కాదు కదండి పని అంటే, ఇంట్లో పని అంటే వంట ఒక్కటే కాదు కదా, కనపడని పనులు చాలా ఉంటాయి. అన్నీ కలిపి ఇంకా వంట అయితే చాలా లేట్ అయిందనమాట. వంట అయ్యేటప్పటికైతే నాకు చాలా నీరసం వచ్చిందండి, ఎందుకో తెలియదు, విపరీతమైన నీరసం అయితే వచ్చింది. ఈ మధ్య ఎక్కువగా వెన్ను అయితే నొప్పి వస్తుంది, వెన్ను. ఇంకా అలా ఇదిగోండి మా వంటలు అయితే అయిపోయినాయి. కొబ్బరి అన్నం, చికెన్ కర్రీ, ఇంకా ఫిష్ ఫ్రై, వంకాయ టమాటో, ఇంకా రైతా, వైట్ రైస్ చేశానన్నమాట. వంట అయితే అయిపోయిందండి. ఇదిగోండి తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే ఇలా ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఎంత సాఫ్ట్గా షైనింగ్గా భలే ఉంది. చక్కగా అన్నం వంచిన గెంజి ఉంటుంది కదండి, ఆ గెంజిలో షాంపూ వేసి దాన్ని తలకి పట్టి మామూలుగా స్నానం షాంపూ ఎలా రుద్దుతామో అలా చేయించేయడమేనమాట.
అది కూడా కండిషనర్ లాగా చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. ముందంతా వద్దన్నది కదా, ఇప్పుడేమో మమ్మీ భలే ఉంది హెయిర్ అని.
ఇదేనండి ఈరోజు నా వీడియో అయితే. ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఫాలో చేయండి. ఓకేనండి, బాయ్ అండి.